Praise the Lord. దేవునికి స్తోత్రాలు. నేను Pastor Ratna Maitra from Praise God Ministry. ఈ రోజున యేసయ్య మన కోసం వాగ్దానాన్ని ఏర్పాటు చేశారో ఒక్కసారి చూద్దాము. కీర్తనలు 122వ కీర్తన 1వ వచనము. యెహోవా మందిరమునకు వెళ్ళుదమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించితిని. Psalm 122 verse 1. I was glad when they said to me, let us go into the house of the Lord. దేవునికి స్తోత్రాలు. దేవుని మందిరానికి వెళ్ళేటప్పుడు మనం సంతోషంతో, విత్ యాంటిసిపేషన్ ఆఫ్ జాయ్, అక్కడికి వెళ్ళినప్పుడు it's in the presence of the Lord there is fullness of joy. దేవుని సన్నిధానంలో పరిపూర్ణ సంతోషం ఉంటుందని. అలాగే దేవాది దేవుడు యేసయ్య చూడండి, మత్తయి సువార్త 16లో 16 నుంచి 18 వచనాలు మనం చదివినప్పుడు God said, I will build my church. ఆయన యొక్క మందిరాన్ని కట్టుకుంటానికి ఆయన మందిరమే మనమై ఉన్నాము. So he is building his church with us. The church is living organism. Church అంటే సంఘం అంటే assembly, gathering together. Why are we gathering there? ఎందుకు దేవుని చేత రక్షింపబడిన వారమంతా కూడా సంఘానికి వెళ్తున్నాము? Because to worship our Lord, to praise him, to thank him. And also Hebrews 10:25, హెబ్రీయుల పత్రిక 10:25లో అంటారు, don't neglect to go to the assembly of God. దేవుని యొక్క సన్నిధానానికి వెళ్ళటానికి మీరు మర్చిపోవద్దు. Why are we going there? To encourage each other. ఒకరు ఒకరు మనం బలపరుచుకుంటానికి, ఆదరణ కలిగించే మాటలు మాట్లాడుకుంటానికి, సహాయం చేయటానికి, యేసయ్య మనకు నేర్పించిన మాటలు మనం మాట్లాడటానికి, కార్యాలు చేయటానికి మనం దేవుని సన్నిధానానికి వస్తున్నాము. To follow our Lord Jesus Christ, to learn to imitate our Lord Jesus Christ, and also to give joy and also love to people. జనాల్ని మనం ప్రేమించటానికి, even though we are so many people, we are like many parts join to the body. అన్ని అవయవాలన్నీ ఒక శరీరంలో ఏ విధంగా దేవుడు మనకి సమకూర్చారో అదేవిధంగా మనందరం కూడా యేసయ్య రక్తంతో కడగబడిన మనందరం కూడా దేవుని మందిరానికి సంతోషంతో ఆనందంతో గెంతులేస్తా వెళ్ళాలని ఇక్కడ మనకి కీర్తనకారుడు తెలియజేస్తూ ఉన్నారు. అండ్ ఆల్సో ఆ పీపుల్ ఎవరెవరు ఉంటారు అక్కడ? దేవుని యొక్క వాక్యంతో ట్రాన్స్ఫార్మ్ అవుతున్న వాళ్ళు, ప్రవర్తన మార్చుకుంటా ఉన్న వాళ్ళు, అలాగే దేవునిలో ఆ కార్యాలను చూస్తున్న వాళ్ళు. God's word manifest in the when we hear the word of God, when we believe in the word of God, when we have like a great faith in the word of God, and also when we walk in the truth. సత్యంలో మనం నడుచుకున్నప్పుడు, ఆ యొక్క దేవుని వాక్యంలో మనకి విశ్వాసం ఉన్నప్పుడు, దేవునిలో మనకి ఆ సరెండరింగ్, దేవునికి మనం సమర్పించుకున్నప్పుడు దేవుని కార్యాల్ని మనం చూస్తాము సంఘాల్లో.
దేవునికి స్తోత్రాలు. ఆ కార్యాలు దేవుడు మాత్రమే చేయగలిగిన కార్యాలు. దేవునికి స్తోత్రాలు. And also we go to worship God. We are worshipping God with so much of joy. ఎందుకు ఇంత ఆనందం మనకి ఎందుకు ఉంటుంది? Because we are useless people, hopeless people, helpless people. అలాంటి మనల్ని ఆ యొక్క ఏ సహాయం లేని వాళ్ళమని, చీకట్లో ఉన్న వాళ్ళమని, అలాగే చనిపోయి ఆత్మలో చనిపోయి ఉన్న వాళ్ళని దేవుడు ఎంత చక్కగా ఆయన ఆత్మతో మనల్ని జీవింపజేసి ఆయన అవయవాల్లో ఆయన శిరస్సుగా ఉండి మనల్ని అవయవంగా చేసుకొని ఆయనలో మనల్ని సమకూర్చుకొని ఆయన జీవంతో మనం జీవించి ఉండటానికి పరలోక రాజ్యాన్ని భూమిని ఐక్యపరిచిన మన యేసయ్యను మనం ఆ యొక్క వందనాలు చెల్లించుకుంటానికి, కృతజ్ఞతలు చెల్లించుకుంటానికి మనం దేవాలయానికి వస్తున్నాము. దేవునికి స్తోత్రాలు. But what we need to learn here, మనం అక్కడ ఏమి నేర్చుకోవాలి? దేవుని ప్రేమను పంచిపెట్టడం నేర్చుకోవాలి. దేవుని ప్రేమలో నడవటం మనం నేర్చుకోవాలి. ఆత్మానుసారమైన జీవితం మనం జీవించడం నేర్చుకోవాలి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం నేర్చుకోవాలి. దేవునిలో విధేయత కలిగి ఉండటం మనం నేర్చుకోవాలి. పెద్దల ఏళ్ల గౌరవము, అలాగే మన కుటుంబాలు ఏ విధంగా ఆశీర్వదించబడుతున్నాయి, మన కుటుంబాలను ఏ విధంగా మనం కాపాడుకోవాలి, మన కుటుంబాలు మన బిడ్డలకి ఏ విధంగా దేవుని వాక్యాన్ని చెప్పాలి, మన కుటుంబాలు ఏ విధంగా దేవునిలో నడుచుకోవాలి, అంతేకాదు ఈ కుటుంబాల ద్వారా దేవుడు ఏ విధంగా మహిమపరచబడాలి, ఇవన్నీ కూడా మనము చర్చిలో నేర్చుకుంటాము. Do not neglect to go to church. Nowadays ఏదో ఆన్లైన్ ఉంది కదా, లేకపోతే చాలా మనము లేజీ సోమరితనంగా అయిపోతూ ఉన్నాము. అలాగా ఉండొద్దు. ఎందుకంటే దేవుని సన్నిధానంలో మనకు సంపూర్ణ సంతోషం ఉంది. అంతేకాదు దేవుని సన్నిధానంలో ఆయన ప్రసన్నత ఉంటుంది. His presence mainly. ఆ యొక్క సన్నిధానాన్ని అనుభవించడానికి definitely we need to join there. ఎందుకంటే అది దేవుడు ఏర్పాటు చేసుకున్న స్థలము. దేవునికి స్తోత్రాలు. చూడండి, కొలొస్సీయుల పత్రిక 3:16 అంటారు, అపోస్తలుడైన పౌలు గారు అంటారు, let the word of God dwells in you richly. దేవుని యొక్క వాక్యం మీలో బాగా సమృద్ధిగా అది ఉండాలి అని అంటున్నారు. అలాగే pray for people continuously. We need to learn to pray continuously. Do not stop learning about God, coming closer to God, praying to God, meditating the word of God, and also living in a disciplined life. కొన్ని విషయాలు ముఖ్యంగా చూడండి, ప్రార్థన కంటిన్యూస్గా మనము విడవక ప్రార్థన చేసేవారిగా ఉండాలి. అలాగే దేవుని వాక్యాన్ని మెడిటేట్ చేసేవారు, ధ్యానించేవారిగా ఉండాలి. అలాగే దేవుని ప్రేమను పంచిపెట్టేవారిగా ఉండాలి. అలాగే దేవుని యొక్క సన్నిధానంలో గడిపేవారిగా ఉండాలి. ఆ శారీరకంగా, మానసికంగా, ఆత్మీయంగా క్రమశిక్షణలో జీవించే వారిగా మనం ఉండాలి. ఆ క్రమశిక్షణ మనకుంటే మనము, మన శరీరాలు, మన కుటుంబాలు, మన సంఘాలు, మనకున్న సమస్తం కూడా ఆశీర్వదించబడతాయి. It is you who has to think and follow God. దేవుని యందు విధేయత కలిగి ఉండాలి. చూడండి, ఇవి చాలా సింపుల్గా ఉంటాయి వినేటప్పుడు, కానీ మనం ఆచరిస్తూ ఉన్నప్పుడు దాని ఫలితాలను మీరు చూస్తారు. You will see how God blesses you once you make up your mind how to walk with God, how to live in God, how to have discipline, how to live like Jesus Christ. Then you are seeing that heaven speaks to you. పరలోక రాజ్యమే పరిశుద్ధాత్మ దేవుడు, దేవుని మనసుని ఎరిగిన పరిశుద్ధాత్మ దేవుడు. మొదటి కొరింథీయులు 2వ అధ్యాయము 9 నుంచి 16 వచనాలు మనం చూసినప్పుడు ఆ దేవుని యొక్క పరిశుద్ధాత్మ దేవుడు దేవుని హృదయాన్ని నీకు తెలియజేస్తూ, నీ ప్రార్థనలు దేవునికి తెలియజేస్తూ, యోహాను సువార్త 1:51లో దేవుడు అన్నారు, యేసయ్య అన్నారు, angels you will see from now onwards angel coming down and going up. అలాగే పరిశుద్ధాత్మ దేవుడు ఒక ట్రాన్స్పోర్టర్గా నీ మాటల్ని దేవునికి, దేవుని మాటలు మనకి తీసుకొని వచ్చి దేవుని హృదయాన్ని మనకి తెలియజేస్తారు. Don't miss this opportunity, because God wants to speak to you. God wants to come closer to you. God wants you to have His blessings. You and your family should enjoy. దేవుని యొక్క ఆశీర్వాదాలను మనము అనుభవించాలని, దేవుని ఆశీర్వాదాలను మనం పొందాలనే దేవుడు ఈ భూమి మీదకు వచ్చారు. కాబట్టి దేవునికి ఇంకా దగ్గరగా వద్దాము, దేవుని గురించి నేర్చుకుందాము. As this psalmist said in Psalm 122, I was glad when they said to me, let us go into the house of the Lord. దేవునికి స్తోత్రాలు. అండ్ ఆల్సో చూడండి, ఇక్కడ 9వ వచనం చూస్తుంటే, because of the house of the Lord our God I will seek your good. దేవుని యొక్క మందిరం వలన, దేవుని గృహం వలన ఇక్కడ అంటా ఉన్నారు, I will seek of your good. మీ మంచిని నేను పొందటానికి, దేవుని యొక్క మంచిలో జీవించడానికి మనం తప్పకుండా దేవుని సన్నిధానానికి రావాలి, దేవుణ్ణి ఆరాధించే బిడ్డలుగా ఉండాలి. దేవునికి స్తోత్రాలు. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా, మీకు వందనాలు, స్తోత్రాలైనా. Thank you Jesus. Yes Lord, church is living organism Lord. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవ, మీరు మమ్మల్ని ఐక్యపరిచిన ఆయన ఆ యొక్క నిత్య జీవమైన యేసయ్య రక్తంతో మమ్మల్ని శుద్ధీకరించి మా మనస్సాక్షిలో ఉన్న ప్రతి మలినాన్ని మీరు తీసివేసిన ఆయన, దేవుని ఆత్మతో మమ్మల్ని జతపరిచిన ఆయన ప్రభా, ఈ రోజున దేవునిలో మేము సంతోషించి ఆనందించడానికి మమ్మల్ని ఏర్పాటు చేసుకున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. Thank you Father, because you are the one who has aligned us with Holy Spirit, Lord Father God. Thank you Jesus for the joy and also happiness and also peace which you have poured into our hearts, Lord. Lord Father God, I pray, Lord Father God, ప్రతి ఒక్కరు వాక్యం విన్న ప్రతి ఒక్క బిడ్డని నాయన ప్రభా దీవించండి, కనికరించండి, కృప చూపించండి. మీ సంతోషం, మీ సమాధానాన్ని ప్రతి ఒక్కరితో పంచుకునే బిడ్డలుగా మమ్మల్ని దీవించి మీరే మహిమా, ఘనత, ప్రభావాలు పొందుకోమని యేసయ్య దివ్యమైన నామములో తండ్రి ఆశీర్వదించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్. God bless you all.